Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం పప్పుల పొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పప్పుల పొడిని వైట్ రైస్లోకి, ఇడ్లీలోకి, దోశలోకి బాగా రుచిగా ఉంటుంది. స్టవ్ మీద బాండిలు పెట్టుకొని వేడి శనగపప్పు దోరగా వేగినాక పచ్చెనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు ద్వారగా వేగినాక ధనియాలు, మిరియాలు, పప్పులని ఒకదాని తర్వాత ఒకదాన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. వెల్లుల్లి కొంచెం నూనె వేసుకొని దోరగా వేగనివ్వాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేగినాక రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని బాండిల్లో ఎండుమిరపకాయలు, చిటికెడు చింతపండు, కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా వేగనివ్వాలి. కొంచెం నూనె వేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని చల్లగా అయినాక మిక్సీ గిన్నెలో వేసుకొని బరకగా పొడి చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పప్పుల పొడి రెడీ.